Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి minigarden. మన మినీ గార్డెన్లో ఏం కూరగాయ పాదులు ఉన్నాయో, ఏం పూల మొక్కలు ఉన్నాయో, అలాగే కోతుల ముందల మేము ఏ విధంగా ఈ కూరగాయలని కాపాడుకోవాల్సి వస్తుందో, అలాగే పూల మొక్కలు కానీ కూరగాయ కూరగాయ పాదులు కానీ కాపు రాకపోతే ఎలాంటి టిప్స్ పాటించాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొంతమంది అయితే స్టార్టింగ్ చూసి ఆ బెండకాయలు చూసినా సొరకాయలు చూసినా ఈరోజు హార్వెస్ట్, బెండకాయల హార్వెస్ట్, సొరకాయల హార్వెస్ట్ అని కామెంట్ పెట్టి వెళ్ళిపోతున్నారు. అలా చేయకుండా చివరి వరకు చూసి కామెంట్ పెట్టండి ప్లీజ్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ దొండపాదు నాటి ఒక త్రీ ఇయర్స్ అయిందండి. నాటిన కొన్ని రోజులకే చక్కగా నాటుకొని ఎర్రటెండలో వేసినా కూడా చక్కగా నాటుకొని బాగానే ఒక రెండు మూడు కిలోలు సుమారుగా కోసినప్పుడల్లా వచ్చాయి. కానీ లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ అసలు కాపు అనేది రావట్లేదు. ఈ వర్షాలకు కూడా బాగా ఆకు బలిసి కాయ అన్న మాటే లేదనమాట. ఈ దొండపాదుని ఒక ఆరేడు అంగుళాల మందం కట్ చేసిన తర్వాత ఈ విధంగా చక్కగా మళ్ళీ ఎగురొస్తుంది. ఇప్పుడే చిన్న పిందెలు కూడా రెడీ అవుతున్నాయి. అంటే ఈ వీడియో ఒకరోజు చేసింది కాదండి, మధ్య మధ్యలో కుదిరినప్పుడల్లా నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను. గార్డెన్ వీడియో ఎప్పుడైనా ఉదయం ఏడింట్లోపు తీస్తేనే చాలా ఆహ్లాదంగా ఉంటుంది. మనకి వీడియో కూడా చాలా క్లారిటీగా ఉంటుందన్నమాట. చక్కగా కిలకిలలు, పక్షులు కిలకిలలాడుతూ అన్ని సౌండ్స్ వస్తూ ఉంటాయి. చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. సొరకాయ చూసారుగా, సొరకాయ పిందెగా ఉన్నప్పుడు బాటిల్లో పెడితే ఎదిగిన తర్వాత కోతులు తినేసాయి. మనకంటే ఎక్కువగా కోతుల బ్రెయిన్ ఎక్కువగా పనిచేస్తుందని దానివల్ల అర్థమవుతుంది కదా. ఇకపోతే పొట్లకాయలండి. ఇవి పొట్లకాయలు ఏ పెద్దగా అయినాయి. మొన్న పొట్లకాయ కూర కూడా పెట్టాను, అంతకంటే ముందు తీసిన వీడియో అనమాట. ఈ పొట్లకాయలను అయితే చాలా జాగ్రత్తగా కాపాడుకొని మరీ హార్వెస్ట్ చేసుకున్నాను నేను. ఇక ఈ బెండకాయల విషయానికి వస్తే ఒక రెండు మూడు కాపులు కాసిన తర్వాత చెట్టు ఎదుగుతుంది కానీ కాయలైతే లేవు. చివర్లు చాకుతో కోసిన తర్వాత చక్కగా ఇగురొచ్చి చివర్లో అన్నీ పిందెలే వేసినాయి అన్నమాట. చాలా చక్కగా కాస్తున్నాయి. చూసారు కదా ఒక్కొక్క చెట్టుకి ఎన్ని పిందెలు వచ్చేసాయో. బెండకాయలు కూడా కొంచెం ఎదిగినాయి అంటే కట్ చేసుకోవడమే మంచిది. వెంటనే మళ్ళీ ఆ చెట్ల మీదనే ముదిరిపోతూ ఉంటాయి బెండకాయలు. కొంచెం లేతగా ఉన్నప్పుడే చెక్ చేసుకొని కోసుకొని ఇంట్లో పెట్టుకుంటే ఉంటాయన్నమాట లేతగా.
ఎలాగైనా లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా ఉండడం చేత మిగతా కూరగాయ పాదులన్నీ ఆగమైపోయినాయి. ఇక ఈ బెండకాయలు ముదిరినవి అలాగే ఉంచితే చక్కగా సీడ్స్ కొనే పని లేకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కానీ ఇంకా మళ్ళీ డిసెంబర్లో పెట్టుకోవడానికైనా సీడ్స్ మనకి యూజ్ అవుతాయని నేనైతే అలాగే ఉంచానన్నమాట. చెర్రీ టమాటాస్ అయితే లాస్ట్ ఇయర్ అయితే గుత్తులు గుత్తులుగా ఎన్ని కిలోలు హార్వెస్ట్ చేసామో తెలియదు అసలు, కొనకుండా వెళ్ళిపోయింది. ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా పెట్టేవాళ్ళము. ఈ సంవత్సరం ఇప్పుడే వెదుగుతున్నాయి అన్నమాట. అంటే వర్షాలు పోయిన తర్వాత. ఈ వామాకు చెట్టు చూడండి తీగలాగా పాకుతుంది, ఎంత పైకి వెళ్ళిందంటే. వామాకు మన ఆరోగ్యానికి చాలా మంచిది. కషాయం చేసుకొని తాగొచ్చు, ఇంకా బజ్జీలు పకోడీలైనా వేసుకోవచ్చు. మన మినీ గార్డెన్లో దుంప బచ్చలు ఉంది. ఒక రెండు మూడు సార్లు కట్ చేసుకున్న తర్వాత విత్తనాలు రెడీ అయ్యాయి. మళ్ళీ ఇవి అలా పండు పండిన తర్వాత కోసుకొని ఎండబెట్టుకోవచ్చు.
దుంప బచ్చల్లో ఎక్కువ.
ఎక్కువ పోషక విలువలు ఉంటాయని నేను ఎక్కువగా సరిగ్గా గ్రోత్ లేకపోయినా వాటిని ఎప్పటికప్పుడు మళ్ళీ పెట్టుకుంటూనే ఉంటానన్నమాట విత్తనాలు. ఒక్కటే చెట్టు పడిందండి దాని అంతటికి అది మిరప చెట్టు అయితే మనం కూరగాయలు కట్ చేసి నీళ్ళు అలా చెట్లల్లో పోస్తాం కదా, అలా మొలిసి చక్కగా అసలు మనం చాలా కేర్గా ఉన్నా కూడా అంత క్రాప్ రాదు. ఈ ఒక మిరప చెట్టు అయితే మనకి తాలింపులకి వెళ్తుంది, చాలా బాగా కాస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే పందిరి వేసి పందిరికి వేలాడే కూరగాయలు, సొరకాయలు, బీరకాయలు అలాంటివి ఏదైనా సరే అస్సలు దక్కట్లేదు కోతుల ముందు. కొంచెం వాటికి మరుగు అంటే కంపలోను తుప్పలోను ఉన్న కాయలు అయితేనే దక్కుతున్నాయి అన్నమాట. నేను ఈ బీరకాయలు కూడా చిన్న పిందెప్పుడు బాటిల్లో పెట్టాను. బాటిల్కి కొంచెం ఘాట్లు పెట్టి మనం పిందే గనక పెడితే చక్కగా గాలి వస్తుంది, వాటికి చక్కగా పెరుగుతూ ఉంటాయన్నమాట. ఆ విధంగా కాపాడుకున్నాయి అన్నమాట ఆ బీరకాయలు. ఈ కోతుల గురించి కొంచెం లేతగా ఉన్నప్పుడు కొంచెం ఎదిగి ఎదగంగానే కోసుకోవాల్సి వస్తుందన్నమాట. మొన్న వీడియోలో పెట్టిన పొట్లకాయ కూర, ఇవి ఈ పొట్లకాయలు అనేవి ఎంత జాగ్రత్తగా అంటే క్లాతులు కట్టి అలా కనిపించకుండా ఉంటేనే అప్పుడు పొట్లకాయలు దక్కాయి అన్నమాట. ఇవే అవి. మళ్ళీ బెండకాయలు హార్వెస్ట్ చేశాను ఒక రెండు మూడు రోజుల గ్యాప్లో. మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు కట్ చేసుకుంటాం కదా, అదే వీడియో. ఈ గుండి బంతి పూలు అంటాం మేము వీటిని, మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొన్ని పూలైతే అంటే వాసన రావు, పూజకి కూడా పనికిరావు. కానీ ఇవి ఇంటి ముందర ఉంటే చాలా అందంగా అనిపిస్తుంది మనకి. పొద్దున్నే లేచి చూడగానే కళ్ళకి ఇంపుగా అనిపిస్తుంది అనమాట. వీటిలో నాకు నా దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి. పింకు, రెడ్డు, మల్టీ కలరు, ఇంకా బేబీ పింకు, ఇలా బచ్చల పళ్ళ కలరు. ఈ పూలు కూడా చాలా ముద్దగా, అంటే మనం గులాబీ పూలు ఎలా ఉంటాయో అలాగే చాలా చక్కగా ముద్దగా ఉన్నాయన్నమాట. చాలా మంచి విత్తనాలు ఇవి. పర్మనెంట్గా పెట్టుకోవడానికి మనకి యూజ్ కాకపోయినా ఇలా టెంపరవరీగా కొన్ని రోజులు పూయడానికి ఇలాంటి మొక్కలు పెట్టుకోవచ్చు. చాలా అనుకూలంగా ఉంటాయన్నమాట మనకి. వీటికి ఏర్లు కూడా పెద్దగా ఉండవు కాబట్టి ప్రాబ్లం ఉండదు. పూసిన కొద్ది రోజులైనా చాలా బాగా ఉంటాయి. దీన్ని ఏమంటారు, సూది బంతి అంటాం మేము. దుంప బచ్చలు రెండు ఇత్తనాలు డబ్బాలో పెడితే ఈ విధంగా వచ్చిందనమాట పొదలాగా. చూసారు కదా ఎంత బాగా గ్రోత్ వచ్చిందో. అయితే కనకాంబరం పూలు లాస్ట్ ఇయర్ చాలా బాగా పూసినట్టు వీడియోలు పెట్టాను కదా. ఈ సంవత్సరం వర్షాలకి బాగా రొట్ట ఎక్కువయ్యి, అంటే ఆకు బాగా వచ్చింది. పూలు అనేవి లేకుండా పోవడం వల్ల మళ్ళీ లాస్ట్ ఇయర్ పూసిన పూలు విత్తనాలు రాలి ఇలా చాలా నారుమొలిసింది. ఇవన్నీ తీసి మళ్ళీ ఈ విధంగా లాస్ట్ ఇయర్ వే వేసిన ప్లేస్లోనే మళ్ళీ వేసానమాట రెండు సార్లు. చాలా బాగా గ్రోత్ వస్తున్నాయి. అంటే మనం లాస్ట్ ఇయర్ సాళ్ళల్లో ఊడ్చిన యాపాకంతా ఇలా వేసేవాళ్ళం కదా, అందుకోసం చాలా బలంగా వస్తున్నాయి. తోటకూర కూడా ఇది నాటింది కాదు, విత్తనాలు పడి వాటంతటికవే. అసలు ఎప్పుడైనా తోటకూరని ప్రత్యేకంగా నాటాల్సిన పని లేదు. చూసారు కదా ఎంత హెల్తీగా ఆర్గా ప్యూర్ ఆర్గానిక్ అన్నమాట. అవి చూస్తుంటేనే తినాలన్నంత బాగా వచ్చాయన్నమాట. లేతగా ఉన్నాయి కదా. నేనైతే తోటకూర హార్వెస్ట్ చేసుకున్నాను. ప్రతి ఊర్లో కోతులు విచ్చలవిడిగా కూరగాయ పాదులే కానీ ఇంకా పంట పొలాలు నాశనం చేస్తున్నా కూడా పట్టించుకునేవారు లేకపోయారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం అనేది ఏదో ఒక ఉపాయంతో, అంటే వాటిని పట్టుకుపోయి అడవిలో వదిలిపెట్టడమో ఏదో ఒక ఉపాయం చేస్తేనే మంచిదని చెప్తాను నేనైతే. మనం కాపించుకునే ఒకటి అర కూరగాయల కోసం కాదు కానీ పంట పొలాలు కూడా ఏమీ దక్కడం లేదు ఇప్పుడైతే. మొక్కజొన్నలు కంకులు కానీ ఇంకా పత్తి కాయలు కూడా తింటాయన్నమాట. చూడండి, సొరకాయలు అయితే అంత సెక్యూరిటీగా పందిరి వేసినా కూడా అలా బాటిల్లో పెట్టినా కూడా కోతులు తిన్నాయి కదా. కానీ ఇలా కంపలో ఉండి కాసి ఇలా మరుగు ఉంటే తప్ప కాయలు కోతులు కనిపించకుండా దక్కుతాయన్నమాట. ఒకటి అర కాసినా కూడా ఇవి అలా దక్కినాయి ఆ కాయలు. మళ్ళీ అవి కాకుండా మళ్ళీ ఇప్పుడు ఇంకా పిందెలు వేసాయి అన్నమాట మళ్ళీ నెక్స్ట్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.